నా పిలక పీకి బురదలోకి తోసేసింది.
గాడిద, ఆడపిల్ల బురదలోకి దోస్తే ఏడుస్తావట్రా? ఎదురు తిరగాలి కానీ. అసలు ఈ పల్లెటూళ్ళలో నిన్ను నేర్పించిన ఆడపిల్ల ఎవర్రా?
ఆహా, అది కర్ణంగారమ్మాయి స్నేహితురాలట. అవును, బస్తీ నుంచి వచ్చింది.
కమలా, ఈ పల్లెటూళ్ళు సరదాగా 2 రోజులు చూసి వెళ్ళటానికి బాగుంటాయి గానీ పర్మనెంట్ గా ఇక్కడే ఉండాలంటే చాలా బోరబ్బా.
ఏమిటి? పట్నంలో పుట్టి పెరిగా కాబట్టి నీకు అలా అనిపిస్తుంది.
గురు, మధ్యలో టోపీ పెట్టుకుందే ఆ అమ్మాయే.
ఏమి టేప్ రికార్డర్ సారీ ఇవే చూసిస్తాను.
అయ్యో, నేనివ్వను, ఇది నా ప్రాణం అబ్బా. ఇది నా కోసం మా డాడీ సింగపూర్ నుంచి తెప్పించారు. బాగుందా?
నన్ను బురదలో తోస్తావా? నేను రాను చూడు.
మర్యాదగా కోతి వేషాలు మాని నా టేప్ రికార్డు నాకు ఇస్తావా, లేక నీ పిల్లక కత్తిరించమంటావా?
ఆహా, ఈ పాట పాడే డబ్బా కావాలంటున్నావా?